శ్రీమాత్రే నమః. Vipra TV ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. ఈనాటి అంశంలో భాగంగా మనకి వర్షాకాలంలో చాలా అరుదుగా పండేటువంటి కూరగాయలు ఒకటి ఆకాకరకాయ. ఈ చాలా అద్భుతంగా ఉంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నపూసలా కరిగిపోతుంది. చిన్నపిల్లలు కూడా సహజంగా మామూలు కాకరకాయ తినాలంటే ఇష్టపడరు. కానీ ఆ కాకరకాయ ఒకసారి వాళ్ళకి మనం చేసే విధంగా చేసి రుచి చూపిస్తే తప్పకుండా ఆ యొక్క రుచిని వదలరు. కావున ఈ ఆకాకరకాయ ఫ్రైని మన Vipra TV food బ్లాగ్లో ఎలా చేసుకోవాలో ఈనాడు ఈ వీడియోలో మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ఈ వీడియో చూసే ముందు అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారైతే కనుక బెల్ ఐకాన్ని నొక్కండి. తద్వారా నా యొక్క వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మరి ఈ ఆకాకరకాయ యొక్క లాభాలు ఏమిటి, ఈ ఆకాకరకాయ యొక్క ఫ్రైని ఎలా చేసుకోవాలి, మరి ఈ వీడియోలో మీ అందరికీ కూడా తెలియజేస్తాను. రండి.
ఇక్కడ చిట్టి తాజా ఆకాకరకాయలు మనం పావు కిలో తీసుకున్నాము. వీటిని గుండ్రంగా సన్నగా తరుక్కోవాలి. వర్షాకాలంలో పండేటువంటి ఆకాకరకాయ స్వీకరించడం ద్వారా ముఖంపై ఉన్న మొటిమలు తొలగిస్తుంది, అలాగే ముఖాన్ని కాంతివంతంగా చేస్తుంది, అలాగే కిడ్నీలు కూడా క్లీన్ చేస్తుందట. మరి ఇంత ఆరోగ్యమైన ఈ ఆకాకరకాయని స్వీకరించండి. ఇలా గుండ్రంగా కట్ చేసుకున్న ఆకాకరకాయ పక్కన పెట్టుకొని ముందుగా బాండీ స్టవ్ వెలిగించుకొని బాండీలో ఒక 100 గ్రాములు పల్లీలు, అలాగే ఒక 100 గ్రాములు ఎండు కొబ్బరి, ఈ రెండింటిని కూడా కాస్త దూరగా వేయించుకోవాలి. మనకు రుచిని కలిగించేది, జీర్ణ ప్రక్రియ చేసే ఈ జీలకర్ర ఒక 20 గ్రాములు వేసుకొని ఇందులో ఈ మూడింటి మిశ్రమాన్ని కూడా కొంత దూరగా మళ్ళీ వేయించుకుందాం. ఇలా ఈ వేయించుకున్న ఈ మిశ్రమాన్ని మిక్సీలో జార్లో వేసుకొని ఇదంతా కూడా పొడి కొట్టుకుందాం. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండీలో కొంత నూనె వేసుకొని ఇందాక తరుక్కున్న ఈ ఆకాకరకాయ ముక్కలు వేసుకుందాం వేపుడు చేసుకోవడానికి. ఇలా వేసుకున్న ఆకాకరకాయలో కరివేపాకు రుచికి సరిపడా కొంత వేసుకుందాం. ఆ తరువాత చిటికెడు పసుపు కూడా వేద్దాం. చూసారా ఎన్ని ఆరోగ్యకరమైన అద్భుతమైన రుచులున్నాయో. ఇలా ఈ మూడిటి మిశ్రమాన్ని ఈ నూనె పదార్థంలో కొంత దోరగా వేయించుకోవాలి.
ముక్కలు మగ్గడానికి మూత పెట్టుకున్నాము. ఇలా ఒక 10 నిమిషాల పాటు ఉంచుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండోయ్, లేదంటే అడుగున ముక్కలు మాడిపోయే అవకాశం ఉన్నది. కావున మధ్య మధ్యలో చూసుకుంటుండండి. అలా ముక్కలు మగ్గినాక ఇందాక పొడి చేసుకున్న ఆ పల్లీ మిశ్రమాన్ని అంతా కూడా ఈ కూరలో వేసుకోవాలి. చూసారా, ముక్కలు మగ్గిపోయాయి. ఈ పల్లి యొక్క పొడి కూడా ఇందులో వేసుకున్నాము. ఆ తర్వాత సరిపడా కారం వేసుకోవాలి. ఆ తర్వాత సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతా కూడా బాగా కలుపుకోవాలి. చూస్తున్నారా, నోరూడించే ఈ ఆకాకరకాయ ఫ్రై ఎంత పొడి పొడిగా ఉందో. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఆహా ఉంటుంది చూడండి, అద్భుతమైన రుచి. ఇలా చేసే విధానంలో ఏ వంటకమైనా చేస్తే ఎవరు కూడా వదలరండి. ఆ రుచి అమోఘంగా ఉంటుంది, పిల్లలు కూడా వదలరు. కూర రెడీ అయిపోయింది. లాస్ట్లో మనం కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఈ కొత్తిమీర అందానికి అలాగే జీర్ణ ప్రక్రియకు కూడా ఉపయోగపడుతుంది. ఇలా వేసుకున్న కూరని వేడివేడి అన్నంలో తినండి, రుచిని ఆస్వాదించండి, అందరూ కూడా చేసుకోండి. ధన్యవాదములు. శుభం భూయాత్. శ్రీమాత్రే నమః.